కూటమి ప్రభుత్వాలు బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కలిసి ఒక మహిళా సోదరిమణికి మార్కెట్ కమిటీ చైర్మన్ ఇవ్వడం జిల్లాలో ఇదే మొదటిగా అనుకుంటున్నా. ఎందుకంటే ఈ మహిళలకు కూటమి ప్రభుత్వంలో కూటమి కూడా మహిళలకు పక్షపాతి అనే విధంగా ఈ దినం మహిళా సోదరిమణికి మా నితీష్ రెడ్డి అయితేనేమి, మా విజయమ్మ గారు అయితేనేమి ప్రిపేర్ చేయడం అనేది నిజంగా హర్షించదగ్గ విషయం. చాలా గొప్ప పేరుంది. క్రీస్తులు రైతు బిడ్డ మన నాయకుడు విజయమల వీరారెడ్డి గారు ఆ దినం రైతుగా ఉండి ఎమ్మెల్యేగా అయి మంత్రిగా అయి, ఇది కూడా అగ్రికల్చర్ మినిస్టర్ అయితేనేమి, ఈ మార్కెట్ మినిస్టర్, ఫిషరీస్ అన్నిటి కూడా ఆయన ఉండి ఈ ప్రాంతంలో మార్కెట్ కమిటీలో చాలా మటుకు అభివృద్ధి కూడా చేశారు. ఆయన మన నితీష్ రెడ్డి గారు కూడా ఈ దినం ఇన్ఛార్జిగా ఆయన కూడా యువ నాయకుడుగా ఎన్నో పోరాటాలు చేస్తున్నాడు. అదేవిధంగా మన బీజేపీ జిల్లా అధ్యక్షుడు సుబ్బారెడ్డి గారు, జనసేన నాయకుడు శ్రీకృష్ణ అతిరథ మహారథులకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక వందనాలు. ఈ రోజు ఎంతో సంతోషంగా ఒక మహి అదేవిధంగా డైరెక్టర్లు చాలా మంది వాళ్ళ పేరు నాకు తెలుసు, వైస్ చైర్మన్ అయితేనేమి, సుబ్బారావు డైరెక్టర్ కొంతమంది నాకు తెలుసు కాబట్టి వాళ్ళు ఈ దినం ప్రమాణ స్వీకారం చేయడం నిజంగా హర్షించదగ్గ విషయం. ఈ రోజు ఈ నియోజకవర్గానికి ఒక గొప్ప పేరుంది. ఈ నియోజకవర్గంలో రైతులు ఉన్నంత ఎక్కడా లేదు. రైతుల కోసం మీరేదో పదవి అలంకారం కాకుండా పదవి ప్రజల కోసం, రైతుల కోసం మీరు పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ దినం గౌరవనీయులు మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు రైతు సమస్యల మీద ఈ దినం ఒక ప్రయోగాలు చేస్తున్నాడు. ఆయన ఎక్కడా లేని విధంగా రైతులు మేలు చేయాలనే ఉద్దేశంతో ఆయన చేస్తున్నాడు కాబట్టి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ అయితేనేమి, మన ప్రధానమంత్రి మోడీ గారు అయితేనేమి, అందరూ కూడా కూటమిగా ఏర్పడి కూటమిలో ఏ సిద్ధాంతాలు ఉన్నాయో ఇక్కడ బద్వేలు నియోజకవర్గంలో నిజంగా మేము హర్షించాల్సిన విషయం అంటే, గొప్పగా చెప్పుకోవాల్సిన విషయం అంటే, ఎక్కడైనా సామాజిక న్యాయం కానీ కూటమి న్యాయం కానీ జరిగిందంటే జిల్లాలో మొట్టమొదటిసారిగా బద్వేలు నియోజకవర్గం అనే దాంట్లో ఏమాత్రం కూడా అనుమానం లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈ రోజు జిల్లాలో నేను ఎక్కడా చూడలే ఇంత బ్రహ్మాండంగా జనసేనలో అయితేనేమి, అదేవిధంగా బీజేపీకి అయితేనేమి పిలిచి పదవులు ఇచ్చిన నాయకుడు నితీష్ రెడ్డి గారు, విజయమ్మ గారు అనే దాంట్లో చాలా గర్వపడుతున్నాం. నేను ఎందుకంటే జిల్లా అధ్యక్షుడుగా నేను కడప నియోజకవర్గంలో ఉన్నా కాబట్టి అక్కడ ఏ విధంగా ఉంది, వేరే నియోజకవర్గంలో ఏ విధంగా ఉందంటే ఈ నియోజకవర్గం.
పూర్తిగా వ్యతిరేకంగా కూటమి ప్రభుత్వము కలిసి పనిచేయాలనే సిద్ధాంతాలతో పనిచేస్తున్న నియోజకవర్గంగా నేను అభివర్ణిస్తున్నా. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన సోదరి మండలం సోదరులకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై కూటమి ప్రభుత్వం, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై పవన్ కళ్యాణ్, జై మోడీ. నమస్కారం అండి.